siddipet జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామ ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు నర్ర రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు సెల్ ఫోన్, టీవీల మోజులో పడి పిల్లలు మానవీయ విలువలను, సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకోవడంలో వెనకబడిపోతున్నారన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు సంస్కృతి సంప్రదాయాలను నేర్పించాలనే ఉద్దేశంతో పాఠశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహించినట్లు తెలిపారు. తల్లిదండ్రులు పిల్లలకు మానవీయ విలువలు అర్థమయ్యేలా పండగల సంస్కృతిని, ప్రాముఖ్యతను వివరించాలని కోరారు. బతుకమ్మ పండగ సమయంలో చిన్నపిల్లలను చెరువుల వద్దకు తీసుకెళ్లినప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీధర్, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
దమ్మక్పల్లి పాఠశాల యందు bathukamma సంబరాలు నిర్వహించడమైనది. రకరకాల పూలను తీసుకొచ్చి మరి ఆ పూలతోటి bathukamma తయారు చేసి ఆడడం జరిగింది. మరి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మరి ఎప్పుడైతే మనకు పెత్రమాసం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మన మహిళలు మరి bathukamma పండుగ అందరూ కలిసి ఆడడం అనేది మన ప్రత్యేకము మన భారతదేశంలో, మన తెలంగాణలో. మరి అటువంటి పండుగ చిన్ననాటి నుండే పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియపరిచే విధంగా మా పాఠశాలలో ఈరోజు నిర్వహించడమైనది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల విద్యార్థులు మరి అన్ని సాంస్కృతిక విషయాలు తెలుసుకోవడం చాలా మంచిదనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు పాఠశాలలో చేపట్టడము చాలా అభినందనీయము. మరి bathukamma ఆడిన తర్వాత చెరువుల దగ్గర పోతారు కాబట్టి అక్కడ జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది.